ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులైనటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఏ విధంగా అయితే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలని రెచ్చగొట్టి వారి మధ్య చిచ్చుపెట్టి తమ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ మీడియా సమావేశం ద్వారా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకి ఎవరి గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాయో ఉన్నానో వారికి విద్వేషాలే పెట్టుబడి, విద్వేషాలు రెచ్చగొట్టడమే వారి యొక్క డిఎన్ఏ. విద్వేషాన్నే పెట్టుబడిగా పెడుతూ స్వార్థ రాజకీయాలే పరమావధిగా భావిస్తూ వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు. ఈ పార్టీకే మీకు అర్థమై ఉంటుంది నేను ఏ పార్టీల గురించి మాట్లాడుతూ ఉన్నానో, ఎటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడుతూ ఉన్నానో ఈ పార్టీకి అర్థమై ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, వైసీపీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి KCR గారు కానీ కేటీఆర్ గారు కానీ, ఈ రెండు పార్టీలు ఈ రెండు పార్టీలకి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకుల యొక్క నైజం ఏమిటి అన్నది ఇప్పటికే చాలామందికి తెలుసు. మళ్ళీ ఒక్కసారి ఏదైతే మరి ఇరిగేషన్కి సంబంధించి, నీటిపారుదల రంగానికి సంబంధించి, ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ఒక పక్కన గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు బాగుండాలి, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరగాలి, మనం ఎటువంటి ప్రాజెక్టు చేపట్టినా కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరికీ నష్టం కలగకుండా అందరి ఆమోదంతో మనం ముందుకు వెళ్ళాలి, ఏ ప్రాజెక్టుకి సంబంధించి అయినా సరే చర్చించుకుని ఉభయ రాష్ట్రాలు మాట్లాడుకుని చర్చించుకుని అడుగులు ముందుకు వేయాలి అని చెప్పి ఒక స్టేట్స్మెన్ లాగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మాట్లాడుతూ ఉన్నారు. ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం, తెలుగుదేశం పార్టీ యొక్క విధానం ఒక్కటే, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు బాగుండాలి. ఆ రోజున నారా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కూడా నాకు రెండు కళ్ళ లాంటివి అని మాట్లాడితే ఎగతాళి చేశారు, అవహేళన చేశారు. కానీ ప్రజలు అర్థం చేసుకున్నారు, ఎస్ ఇది కదా స్టేట్స్మెన్కి ఉండాల్సినటువంటి లక్షణాలు, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, ఆ ప్రాంతాలు సస్యశ్యామలంగా మారాలి అని కోరుకోవటమే కదా నిజమైనటువంటి స్టేట్స్మెన్కి ఉండాల్సినటువంటి లక్షణాలు అని చెప్పి Chandrababu naidu గారికి పెద్ద ఎత్తున ఆమోదం తెలిపారు. ఈ రోజుకి కూడా మేము అదే విధానాన్ని పాటిస్తున్నాం. కానీ దురదృష్టం, కేవలం తమ రాజకీయాల కోసం, తమ రాజకీయ స్వార్థం కోసం, స్వార్థ రాజకీయాన్నే పరమావధిగా భావిస్తున్నటువంటి వైసీపీ బీఆర్ఎస్ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలు ఏంటో ఇవాళ ఒక్కసారి చూద్దాం. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎంత సన్నిహితంగా ఉంటారు, ఎంత అవినాభావ సంబంధాలు ఉన్నాయి ఈ రెండు పార్టీల మధ్య, రెండు పార్టీల నాయకులకు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవడానికి కొన్ని వీడియోస్ ఒకసారి మీ ముందు ప్రదర్శిస్తూ ఉన్నాం. ఒకసారి చూస్తే మీకు కూడా గుర్తొస్తుంది గతంలో ఏం జరిగిందన్నది.
పాపం KCR గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా KCR గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది. మన
నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి
మీరు ఒకసారి కనుక వింటే,
పాపం KCR గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా KCR గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది. మన
మీరు ఒకసారి విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు KCR గారి గురించి ఏం మాట్లాడుతూ ఉన్నారో మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి వినిపించడం జరిగింది. KCR గారికి ఉన్నటువంటి మెగ్నానిమిటీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన యొక్క విశాలమైనటువంటి హృదయం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆయన్ని కీర్తిస్తూ ఉన్నారు. కానీ రెండో పక్కన KCR గారు అన్న మాటలు కూడా ఒక్కసారి మనం విందాం.
నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఒక మీటర్ లెవెల్ తగ్గించుకుని పెద్ద మునిగేది ఏంది, దానికి మా భద్రాచలం టెంపుల్ కూడా ఆందోళన ఉంది అని కూడా చెప్పినాం అధ్యక్ష. వారు దాన్ని సుముఖంగానే ఉన్నారు. నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఒక మీటర్ లెవెల్ తగ్గించుకుని పెద్ద మునిగేది ఏంది, దానికి మా భద్రాచలం టెంపుల్ కూడా ఆందోళన ఉంది అని కూడా చెప్పినాం అధ్యక్ష. వారు దాన్ని సుముఖంగానే ఉన్నారు. నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఒక మీటర్ లెవెల్ తగ్గించుకుని పెద్ద మునిగేది ఏంది, దానికి మా భద్రాచలం టెంపుల్.
KCR గారు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఏమన్నారండి? ఏం పెద్ద మునిగేదేముంది, ఒక మీటర్ ఎత్తు తగ్గించుకుంటే పోయేదేముంది, నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి పరిమితం చేస్తే ఏమైంది, నలభై ఐదు మీటర్ల అవసరం ఏముంది అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో KCR గారు అన్న మాటలు. దానికి మన ముఖ్యమంత్రి గారు, ఆనాటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం జవాబు చెప్పకుండా ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారు ఒకసారి మనం వెనక్కి వెళ్ళి కనుక చూసినట్లయితే,
పాపం KCR గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా KCR గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడు అని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది మన.
సో KCR గారేమో పోలవరం ఎత్తు తగ్గిస్తే పోయేదేంటి, ఆ ఒక మీటర్ తగ్గిస్తే పోయేదేంటి అని KCR గారు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం దాన్ని ప్రశ్నించకపోగా, అయ్యా ఆ రకంగా చేస్తే మా ప్రాంతానికి నష్టం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తయితే రెండు రాష్ట్రాలకు ఉపయోగకరంగా ఉంటుంది, గోదావరి నీటిని నదుల అనుసంధానాన్ని పూర్తి చేసినట్లయితే ఉభయ రాష్ట్రాలకి నీటి యొక్క లభ్యత పెరుగుతుంది, మీరు ఆ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదని అనాల్సింది పోయి KCR గారు మెగ్నానిమస్సు, విశాల హృదయం, చాలా గొప్ప వ్యక్తి అని అసెంబ్లీలో కీర్తిస్తున్నటువంటి వ్యక్తి. ఇవాళ అదే వ్యక్తి ఇవాళ రాష్ట్రం యొక్క నీటి అవసరాల గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టుల గురించి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజున మీరు ఏం మాట్లాడారు సార్? అసెంబ్లీలో ఏమి నిలదీశారు ఆ రోజున? రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం యొక్క హక్కుల కోసం మీరు ఏం పోరాడారు? మన నీటి వాటాల కోసం మీరు ఏం యుద్ధాలు చేశారు సార్? యుద్ధాలు చేసి ఏదో ఆ పక్క రాష్ట్రానికి నష్టం చేయమని మన అనట్లా. మీరు ఏమి ఏ రకంగా మన రాష్ట్రానికి దక్కాల్సినటువంటి నీటి వాటాలకు సంబంధించి కానీ, మనం ఏ రకంగా కూడా మన నీటి అవసరాలకి సరిపడా నీటిని కోల్పోకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం యొక్క ప్రాధాన్యతలను కాపాడటానికి మీరు ఏం చేశారు? ఆ రోజున ఏమీ మాట్లాడలేదు. KCR గారేమో మొన్న ఎన్నికలకు ముందు ఏమంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి. దేనికి అంటే మీ ఇద్దరి ఎజెండా ఒకటే కదా. మీ ఇద్దరి ఎజెండా ఏంటి? స్వార్థపు రాజకీయాలు, విద్వేషాలు రెచ్చగొట్టడమే మీ ఎజెండా. స్వార్థపు రాజకీయాలనే పరమావధిగా భావించి పనిచేసేటటువంటి వ్యక్తులు. ఎక్కడా కూడా రాష్ట్రహితం గురించి, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలన్న ఆలోచన మీ ఇద్దరికీ లేదు కదండి. అందుకనే మీ ఇద్దరు కూడా మంచి టీం వర్క్ చేస్తూ ఉన్నారు. మంచి టీం వర్క్ చేస్తూ ఒకరినొకరు చక్కగా ఆలింగనం చేసుకుంటూ, ఇప్పుడు కలిసి మంచి చేస్తే ఎవరు తప్పు పట్టరండి. కలిసి తప్పు చేసి, కలిసి నష్టం చేసే పనులు, కలిసి విద్వేషాలు రెచ్చగొట్టడం అది తప్పు. పొరుగు రాష్ట్రంతో కలిసి పనిచేద్దని ఎవరు చెప్పరు, కానీ అది మంచి కోసం జరగాలి. కానీ మీరు మీ స్వార్థపు రాజకీయాల కోసం అటువంటి పనులు చేస్తూ ఒకరినొకరు కీర్తించుకుంటూ, ఒకరు గెలవాలని ఇంకొకళ్ళు ముందుగానే జోస్యం చెప్పుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అందుకనే ఇవన్నీ ఇవాళ మీ ముందు ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఇంకొన్ని వాస్తవాలు కూడా మీ ముందు పెట్టాలి. ఇది కనుక మీరు చూసినట్లయితే, ఇది ఆ రోజున కేటీఆర్ గారు ఏపీలో మళ్ళీ జగన్ మీడియా చిట్చాట్లో కేటీఆర్ వెల్లడి. కాబట్టి KCR గారు, కేటీఆర్ గారు ఇద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవాలి, సో that మా ఇద్దరి ఎజెండాలు ఒకటే కాబట్టి చక్కగా మేమిద్దరం కలిసి ఏదైనా చేయొచ్చు, ఎన్ని రకాలైన కుట్రలైనా పన్నొచ్చని చెప్పి పాపం KCR గారు, కేటీఆర్ గారు తెగ కోరుకున్నారు. కానీ వాళ్ళ ఆశలు నెరవేరలేదు, అది వేరే విషయం. అయినా సరే ఇవాళ ఇది ఇది చూస చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లి ప్యాలెస్ బయట వెలసినటువంటి కటౌట్లు ఇవన్నీ కూడా. తాడేపల్లి ప్యాలెస్ బయట ఎటువంటి కటౌట్లు పెట్టారండి? జగన్మోహన్ రెడ్డి గారు, KCR గారు, కేటీఆర్ గారు పెద్ద పెద్ద కటౌట్లు. ఇవెక్కడో తెలంగాణలో కాదండి, ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో ఆయన గేటు బయట జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వెలిసినటువంటి కటౌట్లు ఇవి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళితే హైదరాబాద్లో అక్కడ బీఆర్ఎస్ నాయకులు ఫ్లెక్సీలు పెడతారు. కేటీఆర్ గారు ఖమ్మం జిల్లా పర్యటనకు వస్తే వైసీపీ నాయకులు అక్కడ ఉన్నటువంటి కొద్దో గొప్ప వైసీపీ నాయకులు అక్కడ కేటీఆర్ గారికి స్వాగతం బ్యానర్లు కడతారు. అంటే ఇప్పటికీ కూడా రెండు పార్టీలు ఇద్దరు ఇద్దరు నాయకులు ఎంత సఖ్యతగా ఉన్నారో, ఏ విధంగా కలిసి పనిచేస్తూ ఉన్నారో ఈ ఫ్లెక్సీలు ఈ కటౌట్లు చూస్తేనే మనకు అర్థమవుతోంది. దీంతో ఆగలేదండి వీళ్ళ అనుబంధం. ఇద్దరూ కలిసి వాళ్ళు ఎటువంటి కుట్రలకు తెరలేపుతా ఉన్నారో కూడా ఇవాళ చూద్దాం ఉన్నాం. ఇదొకసారి మీరు చూసినట్లయితే వీళ్ళిద్దరికీ కూడా మీడియా, ఇద్దరికీ కూడా చెరొక మీడియా ఉందండి. ఇది KCR గారి ఫ్యామిలీకి చెందినటువంటి మీడియా హౌస్ నమస్తే తెలంగాణ. ఇది మీ అందరికీ తెలుసు కదా, సాక్షి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక. అంటే వీరిద్దరూ కలిసి రెండు రాష్ట్రాల్లో ఎటువంటి కుట్రలు చేస్తా ఉన్నారంటానికి ఈ మీడియా క్లిప్పింగ్స్ కూడా ఒకసారి మనం చూడాలండి. ఇవాళ ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి కానివ్వండి, లేదంటే వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి కానివ్వండి, నీటి వాటాల గురించి కానివ్వండి, వీళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారో ఒకసారి చూసినట్లయితే నమస్తే తెలంగాణలో జనవరి ఒకటో తేదీన వచ్చినటువంటి హెడ్లైన్ ఒకసారి చూడండి. పేరుకే కుస్తీ చీకట్లో దోస్తి, తెలంగాణ జల ద్రోహానికి ములాఖత్. అంటే తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం chandrababu naidu గారు ఏదో కుట్ర చేస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి పాలకులతో కలిసి ఏదో కుట్ర చేసి తెలంగాణకి రావాల్సినటువంటి నీటి వాటాలన్నీ కూడా రాకుండా అడ్డు తగులుతూ ఉన్నారు, పేరుకే కుస్తీ చీకట్లో దోస్తీ చేస్తూ ఉన్నారని చెప్పి అక్కడ హెడ్లైన్ వేస్తారు. అదే సాక్షిలో జనవరి ఐదో తేదీని మీరు చూడండి, చీకటి ఒప్పందంతో బాబు ద్రోహం, సీమకు సైంధవుడు. ఇది మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మీడియా వేసినటువంటి హెడ్లైన్. తెలంగాణలో KCR బీఆర్ఎస్ పార్టీ హెడ్లైన్ ఏంటి? chandrababu naidu గారు తెలంగాణకి ద్రోహం చేస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో దోస్తి ఏదో చీకట్లో దోస్తి పేరుకే కుస్తీ అన్నట్టు ఏదో ఒక నాటకం ఆడి తెలంగాణకు ద్రోహం చేస్తూ ఉన్నారని చెప్పి అక్కడ ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమంటా ఉన్నాడు? chandrababu naidu గారు తెలంగాణ ప్రభుత్వంతో కలిసి రాయలసీమకు ద్రోహం చేస్తూ ఉన్నారు, తెలంగాణకు మేలు చేస్తూ ఉన్నారని చెప్పి ఇక్కడ సాక్షి పత్రికలో హెడ్లైన్. అందుకనే ఇవాళ ఈ రెండు పత్రికల్లో ఉన్నటువంటి ఒకే వారంలో జనవరి మొదటి వారంలో రెండు పత్రికలు, ఇద్దరు రెండు కుటుంబాలు, అవినాభావ సంబంధాలు కలిగినటువంటి రెండు పార్టీలు, రెండు కుటుంబాలు కలిసి ఎటువంటి కుట్రలు చేస్తూ ఉన్నాయో మీరు ఒకసారి చూడండి. నమస్తే తెలంగాణ హెడ్లైన్, సాక్షి హెడ్లైన్. అక్కడేమో తెలంగాణకు ద్రోహం చేస్తూ ఉన్నారు chandrababu naidu గారు, ఇక్కడేమో ఆంధ్రాకు ద్రోహం చేస్తూ ఉన్నారు. రెండు ఒకే కాంటెక్స్ట్లో ఒకే వారంలో వచ్చినటువంటి రెండు హెడ్లైన్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇదే రకమైనటువంటి వార్తా కథనాలు ఎక్కడ కూడా అంటే ఏదో ఒక రకంగా ప్రజల్ని రెచ్చగొట్టాలి అని చెప్పి రెండు పత్రికలు, రెండు పార్టీలు, రెండు కుటుంబాలు కలిసి. ఇక్కడ చూడండి, అక్కడ నమస్తే తెలంగాణ హెడ్లైన్ ఏంటి? హరీష్ రావు గారు రాయలసీమను ఆపింది మేమే, రాయలసీమ ఎత్తుపోతల పథకాన్ని మేమే ఆపామని చెప్పి అక్కడ హరీష్ రావు గారు మాట్లాడతారు. ఇక్కడేమో సీమ ఎత్తిపోతల పనులు నేనే ఆపించా, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి. ఏదో అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కలిసి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపినట్టు సాక్షి దినపత్రికలో రాస్తారు. కానీ అక్కడ వీళ్ళ మిత్రుడు KCR గారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పత్రికలో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపింది మేమే అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆప్తులు, మీకు కావలసినటువంటి వ్యక్తులు, మీ సన్నిహితులు, మీరు గెలవాలని కోరుకున్నటువంటి వ్యక్తులు అక్కడ ఏం చెప్తా ఉన్నారు సార్? రాయలసీమ ఎత్తిపోతలు మేమే ఆపామంటున్నారు సార్. మరి వాళ్ళని ప్రశ్నించకుండా, వాళ్ళని నిలదీయకుండా ఈ హెడ్లైన్లు ఏంటి సార్? ఈ హెడ్లైన్లు ఏంటి అంటే మ్యాచ్ ఫిక్సింగా? ఫోన్ చేసి అన్నా అన్నా నువ్వు నీ డ్రామా నువ్వు ఆడన్నా, ఇక్కడ నా డ్రామా నేను ఆడతాను, అక్కడ నువ్వు రెచ్చగొట్టు, ఇక్కడ నేను రెచ్చగొడతా, మన ఇద్దరికి చెరొక మీడియా సంస్థ ఉంది కదా, చెరొక ఛానల్ ఉంది, చెరొక పత్రిక ఉంది, నీ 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 గేమ్ నువ్వు ప్లే చేయి, నా గేమ్ నేను ప్లే చేస్తా, మొత్తాన్ని రెచ్చగొడదాం, రెండు రాష్ట్రాల ప్రజలు తన్నుకునేటట్టు చేద్దాం, ఒక యుద్ధ యుద్ధ వాతావరణం సృష్టించుదాం, మన రాజకీయ పబ్బం మనం గడుపుదాం. ఇదే కదా మీకు కావాల్సింది. అందుకనే ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాం, ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం ఇవాళ మీ కుట్రలన్నీ కూడా. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఒకటి కాదు రెండు కాదు, అంటే గత వారం పది రోజులుగా వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు ఇవన్నీ ఈ రోజున ప్రజలకు తెలియజేయాలి, జరుగుతున్నటువంటి కుట్ర ఏ రకంగా జరుగుతుందో తెలియాలని ఇవన్నీ చూపిస్తూ ఉన్నాం. ఇక్కడ ఒకసారి చూస్తే నమస్తే తెలంగాణ వాళ్ళ హెడ్లైన్ ఏంటి? పదహారు తెలంగాణ ప్రాజెక్టులపై ap ఫిర్యాదు. ఇది బాబు గారి పగ, Chandrababu గారు పగబట్టి తెల తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులని ఆపేస్తా ఉన్నారని చెప్పి నమస్తే తెలంగాణ హెడ్లైన్. ఇక్కడ ఏంటి సార్ సాక్షిలో తెలంగాణలో మరో పదహారు ప్రాజెక్టులు. హే కృష్ణ అంటే chandrababu naidu గారు ఉదాసీనంగా వ్యవహరించడం వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు కాపాడకుండా తెలంగాణకు ఏదో లబ్ధి చేకూరుస్తున్నట్టు తెలంగాణలో మరో పదహారు ప్రాజెక్టులు అని చెప్పి జనవరి ఆరో తేదీన సాక్షిలో రాస్తారు.
జనవరి ఎనిమిదో తేదీన నమస్తే తెలంగాణలో తెలంగాణ ప్రాజెక్టులపై ap ఫిర్యాదు, chandrababu naidu గారు అడ్డుకుంటున్నారని అక్కడ రాస్తారు. చూసారండి, ఒకే వార్తను ఏ రకంగా అంటే ఒకే అంశాన్ని ఏ రకంగా ట్విస్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళేమో chandrababu naidu గారు అడ్డుకుంటున్నారు తెలంగాణ ద్రోహి వాళ్ళు అంటారు, వీళ్ళేమో జగన్మోహన్ రెడ్డి ఏమో తన పత్రిక ద్వారా తెలంగాణకి ఏదో దోచిపెట్టేస్తా ఉన్నారు, పదహారు ప్రాజెక్టులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, అసలు ఏమీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేయట్లేదని వీళ్ళు రాస్తారు. మళ్ళీ ఇద్దరు ఒకటే, ఇద్దరికి ఉన్నటువంటి గాఢ సంబంధాలు ఏంటో కూడా మళ్ళీ గుర్తు చేశాం కదండి. ఆ రకంగా చెరొక మీడియా హౌస్ను పెట్టుకుని తప్పుడు వార్తా కథనాలు, ప్రజలను రెచ్చగొట్టేటటువంటి హెడ్లైన్స్ పెట్టి ఏ రకంగా వీళ్ళు హింసని ప్రేరేపిస్తూ విద్వేషాలను రెచ్చగొట్టేటటువంటి పనులు చేస్తూ ఉన్నారో ఇవ వీటన్నిటి ద్వారా ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా మనం నెక్స్ట్ మనం వెళ్ళినట్లయితే ఎడిటోరియల్స్, పెద్ద పెద్ద ఎడిటోరియల్స్ నమస్తే తెనగా తెలంగాణలో కొనసాగుతున్న ఆంధ్ర నీటి దోపిడీ. మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళేమో నీ మిత్రులేమో ఏదో అసలు ఇక్కడ తెగ నీటిని తోడేస్తా ఉన్నావు, నీరంతా దోపిడీ చేస్తా ఉన్నావు వాళ్ళు అంటారు. నువ్వేమో అసలు ఇక్కడ నీళ్ళే ఇవ్వట్లేదు, మొత్తం తెలంగాణకే నీళ్ళన్నీ కూడా అప్పచెప్తున్నావు అన్నట్టు నువ్వు మాట్లాడతావు. అంటే ఏం అర్థం చేసుకోవాలి? అంటే ఇటువంటి వార్తా కథనాలు, పరస్పరం విరుద్ధమైనటువంటి కథనాలు ఈ రకంగా ప్రచురిస్తూ వాళ్ళు వాళ్ళేమో ఒక రకంగా, నువ్వు ఇంకొక రకంగా, అక్కడ వాళ్ళు వాళ్ళ ప్రజానీకాన్ని రెచ్చగొట్టడం, నువ్వు ఇక్కడ ప్రజల్ని రెచ్చగొట్టడం, ఏదో ఒక రకంగా రెండు రాష్ట్రాల మధ్య చిచ్చురేపి చిచ్చురేపి కేవలం మీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికే ఇవన్నీ చేస్తా ఉన్నారని చెప్పటానికి ఇంతకంటే ఉదాహరణలు ఏం కావాలని అడుగుతా ఉన్నా నేను. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. రెండు పార్టీలు, అటు బీఆర్ఎస్ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ రకంగా విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, రెండు పత్రికలు రెండు మీడియా సంస్థలను వాళ్ళ చేతుల్లో పెట్టుకుని ఎటువంటి వార్తా కథనాల్ని వీళ్ళు ప్రచురిస్తూ ఉన్నారు, ప్రసారం చేస్తూ ఉన్నారో ఒక్కసారి ఇవన్నీ చూసి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా నేను కోరుతూ ఉన్నాను. ఇవాళ chandrababu naidu గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఎన్డీఏ కూటమి కానీ ఇవాళ మేము కోరుకుంటున్నది ఒక్కటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, chandrababu naidu గారు కానీ, ఇవాళ మేము కోరుకుంటున్నది, ఆశిస్తున్నది ఒక్కటే, ఎటువంటి వివాదాలకి తావు లేకుండా రెండు రాష్ట్రాలు కలిసి కూర్చుని మాట్లాడుకుని, గతంలో ఏ విధంగా అయితే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణంలో అడుగులు ముందుకు వేశాము. ఈరోజు కూడా ఇవాళ రాయలసీమ ప్రాంతానికి నీటిని అందించడం కోసం అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, తెలంగాణ ప్రజలని, తెలంగాణ రైతాంగాన్ని కలుపుకుని ముందుకు వెళ్ళాలన్నది మా ఆలోచన. కానీ ఆ రకమైనటువంటి పని జరగటం ఇష్టం లేనటువంటి వ్యక్తులు ఇవాళ విద్వేషాల్ని రెచ్చగొట్టడంలో సిద్ధహస్తులైనటువంటి వ్యక్తులు ఇటువంటి వార్తా కథనాల్ని ప్రచురించి ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి వాళ్ళ కుట్రలను అర్థం చేసుకోండి, వాళ్ళ స్వార్థపు రాజకీయ ఎజెండాను అర్థం చేసుకోండి అని చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొక విషయం కూడా అడగాలి. రాయలసీమ ఎత్తిపోతల గురించి మాట్లాడుతూ ఉన్నారు. గతంలో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఎన్జిటి దానికి అడ్డుకున్నప్పుడు దాన్ని అడ్డుకున్నప్పుడు ఎందుకని దాన్ని క్లియర్ చేయించలేకపోయారు? రెండు వేల ఇరవైలోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కొన్ని అంశాలను లేవనెత్తి ఆనాటి మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎందుకని వాటిని క్లియర్ చేయించలేకపోయారు? మీరు ఎన్జిటిలో ఫైల్ చేసినటువంటి అఫిడవిట్లు ఏంటి? మేము అసలు ప్రాజెక్టే నిర్మాణాన్నే మేము కొనసాగించట్లేదు, కేవలం డిపిఆర్ మాత్రమే తయారు చేస్తున్నాం. ఇంకొకసారి ఈ ప్రాజెక్ట్ కేవలం తాగునీటి అవసరాల కోసమే, వ్యవసాయ రంగానికి అది only for drinking water purpose అని ఇంకోసారి ఈ రకమైనటువంటి అఫిడవిట్లు ఫైల్ చేసి ఏమాత్రం కూడా రాయలసీమ రైతాంగం యొక్క ప్రయోజనాల్ని పట్టించుకోకుండా దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు మీరు మీ దోపిడీ ముఠా మింగలేదా? పెద్దిరెడ్డి, మీ కింద ఉన్నటువంటి మీ దోపిడీ ముఠా నాయకుడు పెద్దిరెడ్డి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని అడ్డం పెట్టుకుని దాదాపు వెయ్యి కోట్ల రూపాయల భారీ అవినీతికి పాల్పడలేదా? అందుకే కదా కుమారుడి యొక్క మిథున్ రెడ్డి యొక్క ఆస్తులు ఐదు వందల యాభై శాతం పెరిగాయంట కదండి. మొన్ననే A D R report five hundred and fifty percentage increase, Avinash Reddy ఆస్తులు నాలుగు వందల యాభై శాతం పెరిగాయంట. మరి ఈ రకంగా ప్రాజెక్టులను అడ్డం పెట్టుకుని వందల వేల కోట్ల రూపాయలు మింగితే ఆస్తులు పెరక్కేం చేస్తాయండి? కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. గతంలో ఏ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయనటువంటి మీరు కేవలం చేపల పులుసు విందులు వినోదాలకి తప్పితే, చేపల పులుసు విందు విందు వినోదాలకి తప్పితే రాష్ట్ర ప్రయోజనాలకి ప్రాధాన్యం ఇవ్వనటువంటి మీరు మీ ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం, హైదరాబాద్లో ఉన్నటువంటి మీ ఆస్తుల్ని, మీ ప్యాలెస్ల్ని కాపాడుకోవటం కోసం, మీ దోస్తులు తానా అంటే మీరు తందానా అంటూ అక్కడ ఉన్నటువంటి వారిది ఒక సెల్ఫిష్ ఎజెండా అయితే ఇక్కడ మీది ఇంకొక సెల్ఫిష్ ఎజెండా. ఇద్దరు తానా తందానా అనుకుంటూ అటు తెలంగాణ రాష్ట్రానికి కానీ ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు, రెండు రాష్ట్రాల యొక్క తెలుగు ప్రజల ప్రయోజనాల్ని పూర్తిగా పక్కన పెట్టి మీరిరువురు ఆడినటువంటి చేసినటువంటి కుట్రల వల్లే ఇవాళ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పారు. ఇప్పటికీ కూడా మీ పరిస్థితులు మీ పద్ధతులు మార్చుకోకుండా చేతిలో సొంత మీడియా హౌసులను పెట్టుకొని మీరు ఆడుతున్నటువంటి కుట్రలేంటో ఇవాళ ఈ మీడియా సమావేశం ద్వారా బహిర్గతం చేయటం జరిగింది. చాలా క్లియర్గా స్పష్టంగా ఆ హెడ్లైన్స్ అన్ని కూడా చూపించి మీ యొక్క కుట్రల్ని బహిర్గతం చేయటం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ కుట్రలు మానుకోండి. మీరు ఇటువంటి తప్పుడు వార్తా కథనాలు, విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వార్తా కథనాలు రాయటం మానుకొని రెండు రాష్ట్రాల ప్రజలు ఒక సామరస్యపూర్వక వాతావరణంలో హింసకు తావులేనటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించి అందరూ బాగుండాలి. ఏ విధంగా అయితే chandrababu naidu గారు అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారో నిజమైనటువంటి స్టేట్స్మన్ లాగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, chandrababu naidu గారు, లోకేష్ గారు అవలంబిస్తున్నటువంటి విధానాన్ని చూసి నేర్చుకోండి. ఇప్పటికైనా మీ బుద్ధులు మార్చుకొని తెలుగువారు ఎక్కడున్నా సరే బాగుండాలి, రెండు రాష్ట్రాలు కలిసి ప్రయాణం చేయాలి, రెండు రాష్ట్రాలు కలిసి వృద్ధిలోకి రావాలి, అభివృద్ధి సాధించాలి, రెండు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అయినా సరే మీ బుద్ధులు మార్చుకుని ఆ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పి వారందరికీ కూడా హితవు పలుకుతూ ప్రజలందరినీ కూడా ఈ కుట్రలను అర్థం చేసుకుని ఇటువంటి కుట్రలు, ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలకి, ఇటువంటి రెచ్చగొట్టే వార్తలకి దయచేసి మీరు ప్రభావితం కావద్దండి అని చెప్పి.